హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనం నాటు కోడ్లను ఎలా పెంచుతామో, అవి అధిక బరువు రావడానికి ఏ విధంగా చేయాలి అని చూద్దాము. మేమైతే వీటిని ఇలా స్వేచ్ఛగా వదిలేస్తాము, ఎక్కడ బంధించమండి, స్వేచ్ఛగా వదిలేస్తాము. ఇవి ఇంటి చుట్టుపక్కలంతా పొలంలోకి వెళ్ళి అక్కడ పురుగులు అవి ఇవి తినేసి వస్తాయి. అలాగే వీటికి మేమైతే మేతగా రాగులు, సజ్జలు, జొన్నలు, బియ్యపు నూకు ఇలాంటివన్నీ వేస్తాము. ఇవి వేయడం వల్ల మనకి చాలా హెల్తీగా, చూడండి ఎంత బాగున్నాయో పిల్లలు కానీ తల్లి కానీ చూడడానికి ఎంత బాగున్నాయో చూడండి. అలాగే త్వరగా పెరుగుతాయి, అలాగే బరువు కూడా వస్తుంది. చూసారు కదా ఎంత బాగున్నాయో. వీటన్నిటినీ మేము ఇలాగే చూసుకుంటాం. రోజు వీటికి 3 సార్లు, రోజుకు 3-4 సార్లు అయితే గింజలు వేస్తాము. తర్వాత అవి వెళ్ళి ఆడుకుంటాయి, సాయంత్రానికి ఇంటికి తిరిగి వస్తాయి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much.